Hi friends, welcome to PNK education. మరి ఈ వీడియోలోని మనకి కామెంట్స్లో అడుగుతున్నారు ఫ్రెండ్స్, Income Certificate గురించి చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో దాని గురించి క్లారిఫికేషన్ చూద్దాం ఫ్రెండ్స్. అలానే ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మీరు thumbnailలో చూడవచ్చు. అంటే మనం ఓల్డ్ Income Certificate ఉంది, అది లాస్ట్ ఇయర్ది ఉంది, మరి దాన్ని అప్లోడ్ చేయొచ్చా? ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎవరి నేమ్ ఉండాలి? ఇన్కమ్ సర్టిఫికేట్స్కి కావాల్సిన ఎక్కువ డాక్యుమెంట్స్ ఏంటి అప్పుడు న్యూ వన్ అప్లై చేయడానికి? అలానే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చి వాళ్ళు తీసుకుంటే ఏమైనా యూజెస్ ఉందా, దాని గురించి చూద్దాం ఫ్రెండ్స్. మనకి Counselling టైంలో మనకి Income Certificate మాత్రం మనకి లేటెస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి ఫ్రెండ్స్. నా దగ్గర ఓల్డ్ వన్ ఉంది, లాస్ట్ ఇయర్ ఉంది, నేను అప్లోడ్ చేస్తానంటే కుదరదు. లేటెస్ట్ది అప్లోడ్ చేసుకోవాలి. 2024 ఇయర్లో న్యూగా తీసుకున్న Income Certificate upload చేసుకోవాలి ఫ్రెండ్స్, దాని అది బెటర్ అది. అలానే Income Certificate name ఎవరిది ఉండాలంటే మనకి జనరల్గా వచ్చేటప్పటికి ఫస్ట్ నేమ్ వచ్చేటప్పటికి ఫాదర్ నేమ్ ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత సెకండరీ వచ్చేటప్పటికి మన నేమ్ ఉంటుంది. అదొకసారి చూసుకోండి. ఏంటంటే ఫాదర్ నేమ్ ఉంది, తర్వాత ఫాదర్ వాళ్ళ ఫాదర్ నేమ్ ఉందంటే కుదరదు. ఎందుకంటే మన నేమ్ ఫస్ట్ ఫాదర్ నేమ్ ఉండాలి, తర్వాత మన నేమ్ అనేది ఉండాలి ఫ్రెండ్స్ కంపల్సరీగా. అదొకసారి చూసుకోవాలి. తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏం కావాలి? రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేటప్పటికి అప్లికేషన్ ఫామ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఓల్డ్ది మీ ఫాదర్దైన Income Certificate xerox copy ఉండాలి. అలానే ఆధారు మీది మీ ఫాదర్ది చూసుకోండి. అలానే రేషన్ కార్డ్ ఫ్రెండ్స్. మ్యాక్సిమం మీ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తారు, ఓల్డ్ Income Certificate attach చేస్తారు, Aadhaar card, ration card upload చేస్తారు ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇవన్నీ మీకు మీ సేవలో అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. అలానే గ్రామ వార్డు సచివాలయంలో అయినా వాళ్ళు మరి ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే చేశారు, మరి ఈ ఇయర్ కూడా చేస్తున్నారో లేదో తెలియదు. ఒకవేళ చేస్తే మాత్రం అక్కడైనా చేయించుకోండి. ఇవన్నీ ఫిల్ చేసి అటాచ్ చేసిన తర్వాత విఆర్ఓ గారితో మీకు సిగ్నేచర్ కొంచెం ఒక మ్యాటర్ అనేది రాస్తారు ఫ్రెండ్స్.
మ్యాటర్ అనేది వాళ్ళు రాస్తారు. ఆ మ్యాటర్ సిగ్నేచర్ అది వాళ్ళు చేయించుకొని మీరు డాక్యుమెంట్స్ అవి మీ సేవలారు సచివాలయంలో ఇస్తే వాళ్ళు ఫిల్ చేస్తారు. వాళ్ళు అప్లోడ్ చేసి మీకు ఒక 1 వీక్ టైం అనేది ఇస్తారు ఫ్రెండ్స్. అలానే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఓసీ వాళ్ళకి ఏంటంటే ఈ కంపల్సరీ ఓసీ వాళ్ళు ఎలిజిబుల్ అయితే కంపల్సరీగా తీసుకోండి ఫ్రెండ్స్. వైట్ రేషన్ కార్డు ఉండాలి. వైట్ రేషన్ కార్డు ఉన్న ఓసీ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అయితే, ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ అయితే కంపల్సరీగా తీసుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల మీకు అడ్మిషన్ టైంలో 10% అనేది మీకు వెయిటేజ్ అనేది ఉంటుంది. అలానే ఇన్కమ్ ఫీజు రింబర్స్మెంట్ కావాలంటే income certificate, అలానే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా తీసుకోండి, మీకు యూజ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓసీ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అయితే. ఎందుకంటే ఇక్కడ ఒకటి మెన్షన్ ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్లో మనకి ఇన్కమ్ అనేది యాన్యువల్ ఇన్కమ్ అనేది వేస్తారు. అది మ్యాక్సిమం ఒక 1 lakh below ఉన్నట్టు చూసుకోండి. మరీ 2 lakhs 3 lakhs అలా ఉండేటట్టు అలాగా చూడక అలా వేయకండి ఫ్రెండ్స్. అక్కడ ఫిల్ చేసినప్పుడు అడుగుతారు మీకు, ఇంకా మీ సేవలో అయితే కన్ఫామ్గా అడుగుతారు. ఒకవేళ ఇలాగా లేబర్ ఏం చేస్తున్నారు అనేసి ఫాదర్గా ఏం చేస్తున్నారని చెప్పి ఎంత ఏమంటే చూసుకుని మ్యాక్సిమం ఒక 1 lakh below అయితే వేయండి, బెటర్ అది. ఓసీ క్యాండిడేట్స్ మాత్రం ఈడబ్ల్యూ సర్టిఫికేట్ కంపల్సరీగా తీసుకోండి. అలానే Income Certificate కూడా తీసుకోండి. ఓడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు అప్లై చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. దీనికి వచ్చేటప్పటికి నార్మల్గా మనం అప్లికేషన్ ఫామ్ అనేది అప్లికేషన్ ఫామ్ ఒకటి ఫిల్ చేస్తాము. అలానే ఓల్డ్ది ఈడబ్ల్యూ సర్టిఫికేట్ ఉంటే ఓకే, లేదంటే లేదు. అలానే Aadhaar card, ration card, white ration card, ఇక్కడ మళ్ళీ ఇక్కడ నోటరీ are affidavit అనేది మీ సేవ వాళ్ళు అయితే వాళ్ళే చేస్తారు ఫ్రెండ్స్. మరి సచివాలయంలో అయితే వాళ్ళు చేస్తారో లేదో తెలీదు. మీ సేవ వాళ్ళైతే వాళ్ళకి ఆల్రెడీ కొన్ని లాయర్స్ని వాళ్ళు తెలిసిన వాళ్ళు పెట్టుకొని నోటరీ are affidavit వాళ్ళే చేస్తే దానికి సపరేట్ అమౌంట్ అయితే తీసుకుంటారు. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నాకు మ్యాక్సిమం మీ డౌట్స్ అయితే క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.